ఘనంగా ప్రారంభమైన శ్రీ గట్టు తిమ్మప్ప జాతర ఉత్సవాలు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మాద్వర్ గ్రామంలో పచ్చని పంట పొలాల మధ్య నల్లని కొండలపై కొలువు తీరిన భక్తులచే గట్టు తిమ్మప్పగా పిలువబడే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర ఉత్సవాలు పల్లకి సేవ కార్యక్రమంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. జాతర ఉత్సవాలలో భాగంగా తొలి రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పల్లకి సేవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ రాజేశ్వర్ ఇంటిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పద్మావతుల ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ పురవీధుల గుండా చిన్నారులు హారతులతో కురువడోలు చప్పుడుల మధ్య భక్తుల కోలాటంతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని పల్లకిలో ఊరేగిస్తూ ఆలయం వరకు చేరుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు హనువేశ్చారి పవిత్ర కృష్ణ జలాలతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వరరావు, సంతోష్ రెడ్డి, సాక్షి రిపోర్టర్ బాలరాజ్, ఆశప్ప, శంకర్, బ్రహ్మయ్య, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హరే శ్రీనివాస. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, శ్రీ గట్టు తిమ్మప్ప స్వామి బ్రహ్మోత్సవాలు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. మొదటి రోజు ఈరోజు వసంత పంచమి గ్రామం నుంచి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను ఊరేగింపుకుని కొండపై చేర్చుదురు. పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు షష్ఠి ప్రభోత్సవము మరియు పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు రథసప్తమి ఉదయం ఆరు గంటలకు స్వామివారికి తులసి అర్చన, పదకొండు గంటలకు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవము, ఐదు గంటలకు రథోత్సవము, తొమ్మిది గంటలకు నాటకము మరియు వచ్చిన భక్తులకు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అన్నదానము, సాయంత్రము పాలౌట్లో కార్యక్రమము, ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు ముగింపు కార్యక్రమము, గరుడ వాహనాలతో ముగింపు కార్యక్రమం చేస్తున్నాము. భక్తులు చాలా భక్తులు చాలా దూరం నుంచి బాంబే, సోలాపూర్, హైదరాబాదు చాలా భక్తులు వచ్చి స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని భక్తులు స్వామివారి ఆశీర్వాదం పొందగలరని అందరికీ మనవి చేస్తున్నాను.